Vemulawada పట్టణంలోని అంజనీనగర్లో చైతన్య యూత్ ఆధ్వర్యంలో నెలకొల్పిన వినాయక మండపం వద్ద గురువారం రాత్రి ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ వినాయకునికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం స్థానిక కౌన్సిలర్ అన్నారం ఉమారాణి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ను ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో స్థానిక నాయకులు, వార్డు ప్రజలు, భక్తులు పాల్గొన్నారు.
ఈ నవరాత్రోత్సవాల సందర్భంగా ఆ విఘ్నేశ్వరుని ఆశీస్సులు అందరికీ నిండుగా ఉండాలని, ఈ నవరాత్రోత్సవాలు పూజలు, కుంకుమ పూజలు కావచ్చు, ఇంకేమైనా అన్ని రకాలుగా పూజలు నిర్వహించుకొని ఈ భక్తులు సుఖ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ నిమజ్జనం రోజు కూడా అందరూ మంచి వాతావరణంలో నిమజ్జనం చేయాలని కోరుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన ఆ శ్రీనివాస్ గారికి, అదేవిధంగా నా తోటి కౌన్సిలర్లకు, నాయకులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మన హిందూ సంస్కృతిలో గొప్ప పండుగలు చాలా ఉన్నాయి. విఘ్నేశ్వరుని కావచ్చు, అదేవిధంగా దసరా కావచ్చు, సంక్రాంతి కావచ్చు, గోకులాష్టమి కావచ్చు. అంటే ప్రతి ఒక్కటి మన హైందవ సంస్కృతిలో చాలా గొప్ప పండుగలు. ఈ పండుగలు చేసుకున్న సందర్భంలో, మన హైందవ సంస్కృతి చేసుకున్న సందర్భంగా చాలా జనాలు, లక్షల మంది, కోట్ల మంది జనాలు బతుకుతారు. అంటే జీవనోపాధి జరుగుతుంది. ఇది గమనించాలి. అందుకే మన పురాతన మన పూర్వీకులు మనకి ఇచ్చిన ఈ హిందూ ధర్మాల్ని, ఈ పండుగలు మనం చేసుకుంటూ మన పిల్లలకు కూడా మనం అందియాలని కోరుకుంటున్నాను. ఈ సంస్కృతి పరంగా అన్ని పండుగలు సంతోషంగా జరపాలని, ఈ విఘ్నేశ్వరుని ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను.